Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజుటి వీడియో ఏంటంటే మా బ్రదర్ అండ్ సిస్టర్ తోటి water prank video చేస్తున్నాను. ఎలాగంటే వాటర్ని బాటిల్లో నింపి prank video, కానీ వాళ్ళకి తెలీదు ఎలా చేస్తున్నాను అనేది. prank video అని చెప్పను, వాళ్ళ రియాక్షన్ ఏందో అనేది చూద్దాము. వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. హాయ్ చెప్పు.
హాయ్.
అందరు ఎలా ఉన్నారు?
అందరు ఎలాగున్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
ఇప్పుడు ఒక మ్యాజిక్ చేస్తాం మేము, మీరు కూడా చూడండి. ఇటు కూర్చో దీక్ష, ఇట్టే కూర్చో, కానొచ్చింది వాళ్ళకి. ఇప్పుడు నేను ఎట్ట చెప్తే అటు చేస్తావా? ఇప్పుడు నేను ఎట్ట చేస్తాను అట్ట చేయాలి నువ్వు. చేస్తావా? ఇది 5 రూపీస్ ఇక్కడ పెడుతున్నా, నిలుసుద్దా? ఇప్పుడు నేను దాన్ని ముట్టుకోను, ముట్టుకోకుండా ఇటు నుంచి తీస్తా. చూసావా? దగ్గరికి వచ్చి చూడు, తెలుసుద్ది. ఇదిగో చూడు, ఇక్కడ లోపల పైకి లేస్తుంది. ఎట్టుంది? ఫ్రాంక్ బాగుందా? నచ్చిందా? చెప్పగా ఆ పిల్లకి బాగుందా? ఎలా అనిపించింది నీకు? దీక్ష, ఇప్పుడు మన ఇద్దరం ఒక మ్యాజిక్ చేసినప్పుడు ఇమాకు చూపిద్దామా? ఇమా నువ్వు రెడీనా? మ్యాజిక్ దా ఇడికి చూపిస్తా.
రెడీ.
అదే ఫోన్ ఆడ పెట్టేసిరా. దా ఈడ కూర్చో. దీక్ష దా, దీక్ష ఇమాకు కూడా చూపిద్దాం మ్యాజిక్. రారా, ఏం చేస్తున్నా? ఆడ పెట్టి రారా, వెనక్కి జరుపుకో ఇమా. ఇప్పుడు నేను మా దీక్ష చూసిన మ్యాజిక్, ఇప్పుడు మా హిమా చూసింది. జరుపుకో హిమా. ఇప్పుడు బాటిల్ నిండా వాటర్ ఉంది, నా చేతిలో 5 రూపీస్ కాయిన్ ఉంది. ఇప్పుడు నేను కాయిన్ అనేది ఇక్కడ కింద పెడుతున్నా, దీనిపైన బాటిల్ పెడుతున్నా. ఇప్పుడు నేను 5 రూపీస్ కాయిన్ కింద ఉంది కదా, దీంట్లో నుంచి తీస్తా. నువ్వు తీస్తావా? నేను తీస్తా, చూస్తావా ఎట్లా తీస్తా? దా చూద్దు.
దగ్గరికి రా, కానొచ్చింది. అట్ట ఈడికి జరుగు, జరుగు. ఇప్పుడు చూడు, నేను తీస్తా. అదిగో చూడు, దాంట్లో నుంచి వస్తుంది చూడు. అదిగో ఆడ కదులుతా. హిమా, మే ట్రామే దీక్షి, ట్రా దీక్షి.
నువ్వు బాగా అక్క.
మే బయట నీళ్ళు అయ్యి, కొళాయిలో అయ్యి. మా ఇట్రా. ఎలా అనిపించింది? ఆ? ఎట్లా అనిపించింది మీకు? గనక ఈ ప్రాంక్ వీడియో గనక నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. మరి మరొక కొత్త ప్రాంక్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ చెప్తాం.
బాయ్.
బాయ్. చూడండి, ప్రాంక్ చేసిన పుణ్యం, మళ్ళీ ఇదంతా మేమే తుడుచుకోవాలి.